నిన్న ఇవాళ కిలారి రోసయ్య గారు కొంచెం మాట్లాడుతూ ఉన్నారు.
డబ్బులున్నాయి, డబ్బులున్నాయి, అహంకారం మదంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద సవాలు విసురుతా ఉన్నాడు.
వాడికి సిగ్గుండాలి.
మనమేమో ఆయన్ని కిలారి రోసయ్య గారు జగన్మోహన్ రెడ్డి గారు అని చక్కగా మర్యాదపూర్వకంగా మాట్లాడతాం. ఆయనేమో వాడు వీడని మొదలు పెట్టారు. అయినా ఇబ్బంది లేదు, నువ్వు ఎన్నిసార్లు బూతులు తిట్టినా నేను జగన్మోహన్ రెడ్డి గారు అని అంట, కిలారి రోసయ్య గారు అనే అంట. వాళ్ళు అంటారు పవన్ కళ్యాణ్ గారిని కానీ నన్ను కానీ వీళ్ళిద్దరికీ అహంకారం ఎక్కువ అంటారు. అహంకారం ఎట్లా ఉంటుంది? నీతి నిజాయితీతో బతికే వాడికి ఏముంటుంది? ఇదే ఉంటుంది కదా. ఇది నీతి నిజాయితీతో కూడిన ధైర్యం. దీనికి అహంకారానికి తేడా ఉంది బ్రదర్, తెలుసుకో. అహంకారం అంటే మీ నాయకుడిది జగన్మోహన్ రెడ్డి గారిది అహంకారం, మాది కాదు. మేము ఈ పేద ప్రజలకి ఏదో ఒకటి చెయ్యాలని అక్కడ పవన్ కళ్యాణ్ గారు సినిమా డబ్బులన్నీ వదులుకొని, ఏసీ రూములు వదులుకొని ఈరోజు ఈ ఎండలో, మండు టెండల్లో, చెమటల్లో తిరుగుతా ఉన్నారు. అదేవిధంగా నేను కూడా అన్ని వదులుకొని ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక పాలనని అంతం చేయటం కోసం ఈ విధంగా తిరుగుతా ఉన్నాం తప్పించి మా ఇద్దరికి వేరే మీలాగా డబ్బు దోచుకోవాలనే కోరిక లేదు.